Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో స్వీట్ షాప్ స్టైల్లో ఉప్పు శనగల్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. చిన్న చిన్న టిప్స్తో పర్ఫెక్ట్గా ఉప్పు శనగల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలకి కానీ పెద్దలకి కానీ బాగా నచ్చుతుంది ఈ స్నాక్ అనేది. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా మీకోసం చూపిస్తాను. ముందుగా అయితే నేను ఇక్కడ ఒక కప్పుడు ఉప్పు శనగలు తీసుకున్నానండి. వీటిని కొమ్ము శనగలు అంటారు కదా, అవన్నమాట. సో వీటిల్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కుకింగ్ ఆయిల్ వేసుకోవాలి. అది ఏదైనా పర్లేదండి, సన్ఫ్లవర్ ఆయిల్ కావచ్చు, పీనట్ ఆయిల్, సెస్మీ ఆయిల్, ఇలా ఏదైనా కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఒక్కొక్క శనగలకి కూడా ఆయిల్ అనేది బాగా పట్టే విధంగా బాగా కలపాలి. ఇలా కలుపుకొని వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇక మనము స్టవ్ మీద మందటి కడాయి పెట్టుకుందాము. బాగా మందంగా ఉన్న కడాయి తీసుకోండి. ఇవి వేపడానికి కొంచెం పల్చటి కడాయి అయితే అంత బాగుంటుందండి. వెంట వెంటనే ఇవి అడుగంటు పోతూ ఉంటాయి, అంటే మాడిపోతాయి అన్నమాట శనగలు. అలా కాకుండా ఉండాలంటే మందటి కడాయి పెట్టుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇందులోకి అయితే నేను ఇక్కడ ఒక కప్పుడు సాల్ట్ వేస్తున్నాను. కల్లుప్పు కాకుండా ఇలా సాల్ట్ మాత్రమే తీసుకోవాలండి ఈ రెసిపీకి. ఈ సాల్ట్ని మనం బాగా వేడి చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో ఒక మూడు నాలుగు నిమిషాల పాటు బాగా వేడి చేయండి. సాల్ట్ బాగా వేడెక్కింది అన్నప్పుడు ఇక మనము ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని ఇక మనము ముందుగా ఆయిల్ పట్టించిన శనగలు ఉంటాయి కదా, అవి ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల వరకు ఇందులో వేసి బాగా కలపాలండి. అలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు మనకి చేంజ్ కనిపిస్తుంది చూడండి. ప్రతి ఒక్క శనగలు కూడా ఇలాగ చక్కగా పాప్ అవుతూ ఉన్నాయన్నమాట. అంటే సేమ్ మనం మొక్కజొన్నతో చేసుకుంటాం కదా పాప్కార్న్, అలాగే వస్తాయన్నమాట. సేమ్ ఎగ్జాక్ట్గా అలాగేనండి. చూస్తున్నారు కదండి, ఒక రెండు మూడు నిమిషాల కల్లా ఇవన్నీ కూడా బాగా వేగిపోతాయి. అన్ని శనగలు కూడా చక్కగా పాపైన తర్వాత మనకు తెలిసిపోతుంది కదా. ఇక మనం ఒక స్ట్రైనర్ తీసుకొని వీటన్నిటిని కూడా పక్కకు తీసేయాలి. ఇలా స్ట్రైనర్ యూజ్ చేయడం వల్ల ఎక్స్ట్రా సాల్ట్ అంతా కూడా కిందకి దిగిపోతుంది. ఓన్లీ శనగలు మాత్రమే మనకి పక్కకు వస్తాయి. అదే కనుక మీరు ఏదైనా గరిటె కానీ స్పూన్ కానీ పెట్టారంటే కొన్ని కొన్ని వస్తాయి, కొన్ని అడుగంటి పోతాయి, అంటే బాగా మాడిపోయి టేస్ట్ అంతా కూడా మారిపోతుంది. సో ఖచ్చితంగా మీరు స్ట్రైనర్ పెట్టుకోండి. సో మరలా సాల్ట్ అనేది కొంచెం వేడి తక్కువ ఉంటుంది కదా, మరలా కొద్దిసేపు హై ఫ్లేమ్లో పెట్టి సాల్ట్ బాగా వేడెక్కింది అన్నప్పుడు మరలా ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని శనగలు వేస్తూ వేయించుకోవాలండి. ఇది మాత్రం మర్చిపోకండి. ఈ టిప్స్ పాటించి చేసినట్లయితే ఉప్పు శనగలు ఎగ్జాక్ట్గా స్వీట్ షాప్ స్టైల్లో వస్తాయి, టెక్స్చర్ కానీ టేస్ట్ కానీ. నేను అన్ని శనగల్ని ఇలాగే వేయించిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. సాల్ట్ ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ కాదండి, పర్ఫెక్ట్గా ఎంత ఉండాలో అంతే ఉంటుంది. ఎగ్జాక్ట్గా స్వీట్ షాప్ స్టైల్లో ఉంటాయన్నమాట. సో మనం చిన్న చిన్న టిప్స్ పాటించి ఇంట్లోనే చాలా హెల్తీగా ఈ స్నాక్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.